రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి, ఏమిటికి నీటి పారుదల. నేను మా ఎమ్మెల్యే గారికి చెప్పినాను, మా కాన్స్టిట్యున్సీలో ఈసారికి ఎలక్షన్ పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే మూడు వారాల నుంచి, ఆ మూడు నెలల నుంచి, మూడు నెలల కింద ఒక మీటింగ్ జరిగింది అనంతపూర్లో. ఆ రోజు మా ఎమ్మెల్యే గారు క్వశ్చన్ చేసినాడు, మినిస్టర్ గారు మా కాలువలన్నీ కంపలతో నిండిపోయినాయి, ఎలా అయినా కానీ దానిలను తీపించండి అని. అప్పుడు మినిస్టర్ గారు ఏం చెప్పారు? మినిస్టర్ గారు ఏం చెప్పారు? గవర్నమెంట్లో డబ్బులు లేవు. కరెక్టే, గవర్నమెంట్లో డబ్బులు లేవు. ఐదేళ్ళు ఏది చేయకుండా డబ్బులు అయిపోయి చేసినారు. సరే, ఏమన్నారు ఇంజనీర్లకు, ఎస్సీలకు, ఎవరన్నా ఖర్చు పెట్టేటట్టుకుంటే ఖర్చు పెట్టండి, మళ్ళీ డబ్బులు వచ్చిన వాళ్ళకు ఇమ్మన్నారు. అది వచ్చేలే సచ్చేలే. కానీ పెద్దోడూరు యాడికి ఈసారి నీళ్ళు తీసుకెళ్దామనే ఉద్దేశంతో మేము మొదలుపెట్టి పనిచేశాం. కనీసం కనీసం పని దగ్గరికి ఎవరన్నా పోయినారా రైతాంగం? అరే మీ కాలం మీ చేను ముందర పోతుంది, ఎట్లా మీరేం పీకాల్సి, మళ్ళీ మీ కూలోళ్ళు వచ్చింటారు వాళ్ళతో, అది రోజు పీకిపోరంటే పీకుతాడు. శ్రద్ధ లేదు మీకు, శ్రద్ధ లేదు. వస్తాయిలే పెట్టుకుందాంలే. ఇంతకుముందు ఏటి కాలువలు ఉన్నాయి, ప్రతి ఎకరాకు ఇంత ఇయ్యాలా ఇంత ఇయ్యాలా, లేదంటే దున్నపోతులు తీసుకొని పోవాలా, గొర్రు పెట్టేవాళ్ళు. అంటే తీసి మట్టి అంతా తీస్తే ఊట వచ్చేది. ఇంకా అదే రా ఇట్లా చూస్తే సుబ్బరాయ సాగర్లేకి రావాల నీళ్ళు, దానికి ఎన్నో ఆటంకాలు. తరిమేళ్లకు కొన్ని నీళ్లు పోవాలా, అక్కడంతా నీళ్లు పోవాలా, కానీ వాళ్ళు ఆడుంటారు కొన్ని గేట్లన్నీ పైకెత్తుకుంటారు. మళ్ళీ ఆ నార్పలకు వచ్చేదానికే మళ్ళీ ఇంతమంది గేట్లు ఎత్తుతారు. ఈసారికి మీరు హెచ్ఎల్సి ఎస్సీ గారిని అడగండి, డిఈ గారిని అడగండి, ఈఈ గారిని అడగండి, నేను రెండు జేసీబీలు ఒక ప్రొక్లేన్ ఇచ్చి మూడు జీపులు ఇచ్చా. లస్కర్లు లేరు, పదహైదు మంది లస్కర్లు పెట్టినాం, ఒక్కొరికి నాలుగు వందల యాభై ఇస్తున్నా. ఒక్కడి శ్రద్ధ లేదు. నిన్న ఎవడో సుబ్బరాయ సాగర్లో వాళ్ళ అబ్బా సొమ్మని సిమెంట్ బ్యాగులు పీకుతాడు. రండి అందరం తెచ్చుకుందాం నీళ్ళు అంటే నీకు వస్తారు సరిపోయినా. ఆడికి వచ్చినాక ఈడు ఎత్తుతారు, ఎత్తితే పుట్లూరు కోమటిగుంట్లో దానికి పోవాల. నీవేంది దౌర్జన్యమో, ఏం దౌర్జన్యమో? రండి. ఎంత అవసరపడతాను. ఈ రోజు కూడా ఉన్నాయి ఇవన్నీ, ఇంకా ఆడే ఉన్నాయి. ఏంటిగా రైతాంగానికి ఏమనుకుంటారో మీరు? చైర్మన్ ఏదో చైర్మన్ అండి, ఏడికి చైర్మనా? ఏమి ఎందుకు చైర్మన్లో? ఆ వచ్చిన డబ్బులు కూడా ఈసారి మొత్తం ఏడా చెట్టు లేకుండా పీకిస్తా. ఏం చైర్మన్లు వచ్చినారు ఎప్పుడన్నా? కాలువ మీ కాలువ తెలుసా ఏడ నుంచి ఏడికి వస్తుందో? చైర్మన్ అంటే చైర్మన్, ఏం చైర్మనా? క్వశ్చనే లేదు, క్వశ్చనే లేదు. నాకు నేను చెప్పా ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేశా, ఈసారికి చైర్మన్లు వద్దు. మావాడు ఉన్నీళ్ళు నన్ను అన్నాడు, నేను వాడిని రిక్వెస్ట్ చేస్తా మళ్ళీ వద్దు. పనిచేసేవాడు ఎవడు ఉంటే రెండు ముందుకు. నేను ఒకటే చెప్పిన వాళ్ళకి, అట్లయితే కనుక ఆడపిల్లలకి ఇద్దాం, నేను ఏమైనా బాగా చదువుకున్న వాళ్ళు వాళ్ళకి అది ఉద్యోగం అన్నట్లుంటుంది. ఏమి లేడీస్కి ఎందుకు ఇవ్వకూడదు? వాడు నిజంగానే లేదు జరగాలని ఉద్దేశం ఉంటే మటుకు మా కాన్స్టిట్యున్సీలో అందరు లేడీసే, లేడీస్ని పెడతాం, చూద్దాం ముందుకు వస్తే వాళ్ళు ఏమన్నా చేస్తారేమో. మీకు ఎవరికి కావట్లే, నీళ్ళు వస్తే పెట్టుకోవాలి, నీళ్ళు ఇది అంతే. ఎట్టికి పుట్టినావా? ఏ మీరెందుకు రాకూడదు? ఎట్లొచ్చినా కంపలన్నీ మీ మీ కెనాల్లో, అరే మీ పక్కనే మీ మీరు దిగాల్సి పనిలే, మీరు ఎట్లా పిలుచుకుంటారు రా కూలోళ్ళని? అట్లానండి. ఏందే నాకు అర్థమే కాదు మీ పరిస్థితులు చూస్తుంటే. మీకు ఎవరికి ఏమి ఇంటర్ బాధ్యత లేదు, ఏం లేదు, బాధ్యత లేదు. ఇంకా కొన్ని ఊర్లకు పోతే నాయన నమస్కారం, ఇంటి ముందర ఉంటుంది. నిన్న మీటింగ్ పెట్టినాడు మా ఎమ్మెల్యే గారు, అదే ఊరికి పోతే రోడ్డు లేదు రోడ్డు లేదన్నానంట. సాయంత్రం లోపల నీళ్ళు తీసేస్తే మంచి సిమెంట్ రోడ్డు. ఏమై మీరు చూసినారు కదా నిన్న, బ్రహ్మాండమైన సిమెంట్ రోడ్డు ఉంది కింద. ఎవరికి ఏం కావట్లే, ఏం అంత బాధ్యత లేకున్నారు.
ఇట్లయితే కష్టపడతారు మీ పిల్లలు, కష్టపడతారు. మీరు ఎట్లా దాటుకుంటారు, కష్టపడతారు. దయచేసి ఆలోచించుకోండి. నేనైతే ఒకవేళ వాడు నిజంగానే ఎమ్మెల్యే గారు పెడితే నేను అందరినీ లేడీస్ సెలెక్ట్ చేస్తా. చూద్దాం ఆ పిల్లలు ఏమైనా చేయగలరేమో. అంతా లేడీస్ ఎవరు ఉంటే రెడీగా అండి. మళ్ళీ మీ బంధుత్వం గిందుత్వం అన్నీ ఒప్పుకోను ఒప్పుకోను. పని చేసే వాళ్ళు ఎవరు ఉంటే ముందుకు రండి దయచేసి. హండ్రెడ్ పర్సెంట్ అంతో ఎంతో బాధ్యత లేడీస్కే ఉంది, వాళ్ళు తీసుకుంటారు. మార్పులు చాలా వస్తున్నాయి. పని చేసేవానికి పట్టం కడతారు. పనిలో కూడా సంతోషం ఉంటుంది. ఈరోజు నేను పొద్దున్నే పోయినా, జ్వరం వస్తానా పోయినా, ఏమే ఆ పనిలో నాకు జ్వరం కనపడలే, నొప్పులు కనపడలే. నోనో మా కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యే గారు గట్టిగా పట్టుబట్టి లేదు ఉండాలంటే మటుకు ఆడపిల్లలను సెలెక్ట్ చేస్తా. నేను అబద్ధంగా చెప్పేది నాకుండేది యాడికి అండ్ పెద్ద ఉడుగులు అనుకుంటా. నేను ఒకవేళ మీరంతా నాకు అపోజ్ చేసినా ఏం కాదులే, నాకేం కాదు. But I want to prove. అమ్మా పెద్ద అడుగురోళ్ళు ఎవరన్నా ఆడపిల్లలు ఉంటే బయటికి రండి అంటే మీ బంధువులు ఉండే అట్టుంటే రాదు. నేను పని చేస్తా, ఎవరైనా సరే నేను పని చేస్తానని వస్తే మీకు చే మీకు పట్టం కడతా. ఇప్పుడు నుంచే కొద్దిగా మారకపోతే పల్లెలు పోతాయి, డెఫినెట్గా బాగుండవు. ఇప్పుడు నుంచే కొద్దిగా నేనంతా ఎక్కడ చూసినా లేడీస్నే, అంటే పనిచేసే లేడీస్కే ఏ చూద్దాం, తప్పేముంది, వీళ్ళు పోయినా ఏం చేయరు, కనీసం వాళ్ళు చూద్దాం వాళ్ళు ఏమన్నా చేస్తారేమో. So I'm requesting my M L A also, please give chance to ladies. Right మా, thank you.